అయితే డాక్టర్ గారు, మామూలుగా జనరల్‌గా చూస్తే హెల్తీ బోన్ సిస్టమ్ ఉంటే గనక ఇటువంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉండే ఛాన్స్ ఉంటుందా?
అంటే బోన్స్ అనేవి ఎలా ఉన్నా సప్పటికి కూడా డిస్క్లు అనేవి ఎలా ఉంటాయి అనేది, డిస్క్లు అసలు ఇక్కడ ప్రధానంగా డిస్క్లకు వచ్చేటువంటి సమస్యలు కనుక మనం చూసినట్లయితే ఒకటి ఇప్పుడు చెప్పుకున్నాం, డిస్క్ బల్జ్ అనేది రావటానికి ఒత్తిడి ఒక కారణం అని, స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ అవటం అనేది.
హ్మ్. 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 హ్మ్.
సో అది క్రమంగా డిస్క్ బల్జ్, దాన్నే డిస్క్ హెర్నియా అంటారు, స్లిప్ డిస్క్ అంటారు, ప్రొట్రూడెడ్ డిస్క్ అంటారు, ఇట్లా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు.
ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత డిస్క్ రిలేటెడ్గా డీజనరేటివ్ చేంజెస్ అంటే డిస్క్ డీజనరేటివ్ చేంజెస్ వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
డీజనరేటివ్ డిస్క్ డిసీజ్ అని DDD అని రాస్తూ ఉంటారు హాస్పిటల్లో డాక్టర్స్.
ఓకే.
సో అదేంటంటే వయసు రీత్యా శరీరంలో వచ్చేటువంటి మార్పులు కానివ్వండి, కొంతమందిలో vitamin D deficiency, calcium deficiency ఉండటము, ఇతర ఇతర కారణాలు, ఏజ్తో పాటు మనలో అరుగుదల అనేది వస్తూ ఉంటుంది కాబట్టి అలా కారణాలు ఉన్నా కూడా ఈ డీజనరేటివ్ చేంజెస్ వచ్చేదానికి అవకాశం ఉంది.
హ్మ్. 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 ఓకే. ఓకే. డీజనరేటివ్ చేంజెస్ అంటే బాడీలో జరిగే చేంజెస్‌ని బట్టి, అంటే బోన్స్ అరగటం కానీ, లేకపోతే గ్రాడ్యుయల్‌గా జరుగుతూ ఉంటాయి. కానీ మీరు చెప్పిన డిస్క్ బల్జ్ గానీ, ఇవన్నీ కానీ అన్‌ఎక్స్‌పెక్టెడ్ ఇష్యూస్ జరగటం వల్ల క్రియేట్ అవుతాయా?
అన్ఎక్స్పెక్టెడ్ కాదు, లాంగ్ రన్లో ఇప్పుడు మీరు టీవీ కూర్చొని చూడటము, రాంగ్ పోస్చర్లో కూర్చొని చూడటం అనేది it's not an unexpected situation.
ఓకే. హ్మ్. హ్మ్. అంటే ఒక బరువును లేపటం కానీ, అంటే సడెన్ ట్రీ జరగటం.
అవి అక్యూట్, క్రానిక్ అని రెండు కండిషన్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
అక్యూట్ అంటే మీరు అన్నట్టుగా ఎప్పుడన్నా సడన్గా హెవీ వెయిట్స్ వాళ్ళ బరువు కన్నా ఎక్కువగా అలవాటు లేకుండా మోయటము, లేదా ఇప్పుడు సూర్య నమస్కారాలు చేస్తారు కొంతమంది, ఏదో యోగా డే వచ్చింది కదా అని సడన్గా అప్పుడు అంతవరకు అసలు సూర్య నమస్కారాలు అంటే కూడా ఏంటో తెలియదు, అలాంటి వాళ్ళు సడన్గా ఒక్కసారిగా అదే రోజు ప్రాక్టీస్ చేశారనుకోండి, బాడీలో ఫ్లెక్షన్ లేకుండా ఉన్నప్పుడు, బాడీ ఈజీ మూమెంట్స్ లేనప్పుడు బాడీని కొంచెం లిటిల్ వార్మప్ చేసి ఒక 2-3 రోజులు, మూడో రోజుకి నాలుగో రోజుకు ప్రాక్టీస్ చేసినట్లయితే ఎంతవరకు బాడీని బెండ్ చేయగలుగుతున్నాము, ఎంతవరకు మనం యోగాసనాలు వేయగలుగుతున్నాము, అవన్నీ కూడా చూసుకొని జాగ్రత్తగా చేస్తే ఇటువంటి కాంప్లికేషన్స్కి దారి తీయకుండా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే చాలామందికి ఇవన్నీ కూడా చేయటం వల్ల నాకు నడుం పట్టేసిందనో అలా బ్లేమ్ చేసేదానికన్నా మనకి యోగాలో అనేక రకాలైనటువంటి హెల్దీ బెనిఫిట్స్ ఉన్నాయి.
హ్మ్.
సో ఆ అడ్వాంటేజెస్ని మనం సంపూర్ణంగా పొందాలి అని అనుకున్నప్పుడు ఫస్ట్ మనం బాడీని ట్రైన్ చేసుకొని బాడీ కరెక్ట్గా ఫిట్ అయిందా లేదా అని గ్రాడ్యువల్గా ట్రైన్ చేసుకుంటూ యోగాసనాలు చేసుకుంటే మనం మంచి ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే. ఈ డిస్క్ సమస్యలకి సంబంధించి అంటే ఏ వయసు వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయండి జనరల్‌గా?
రైట్. ఇందులో వయసుతో రీత్యా చూసిన దానికన్నా ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం డిస్క్ రిలేటెడ్ ఇష్యూ, చిన్నపిల్లలైనా సరే పైనుంచి ఎగురు దూకుతూ ఉంటారు, సహజంగా వాళ్ళలో పెద్ద ఫ్రాక్చర్స్ అనేవి జరగవు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే వాళ్ళ హీలింగ్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది, వయసు రీత్యా కూడా వాళ్ళకి ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అంత ఇబ్బందిగా అనిపించదు. కాకపోతే నడుము నొప్పి కానివ్వండి, మెడలో నొప్పి కానివ్వండి, ఇందాక అనుకున్నట్టు విప్లాష్ ఇంజురీ అంటే బస్సులో వెళ్తున్నప్పుడు సడన్ బ్రేక్ వేయటము, దానివల్ల అట్లాంటి కారణాల వల్ల నొప్పి వచ్చేదానికి అవకాశం ఉంది.
హ్మ్.
ఇద్దరు మెడలో కానివ్వండి, నడుములో కానివ్వండి నొప్పి వచ్చేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్. ఓకే.
కాకపోతే ఇక్కడ ఈ కారణాలు అనేది వయసు రీత్యా చూసుకుంటే సహజంగా ఏజ్తో పాటు 30 నుంచి 60 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు, ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, ఎవరికైనా కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ప్రత్యేకంగా ఎప్పుడైతే ఎక్కువ బరువులు మోస్తూ ఉంటారో, రాంగ్ పోస్చర్లో ఎక్కువగా టీవీ చూడటము, కంప్యూటర్స్ మీద కూర్చోవటము, లేదంటే రాంగ్ పోస్చర్లో ఏమంటారు కంప్యూటర్ వర్క్స్ ఆఫీసులో చేస్తున్నా కూడా గంటల తరబడి కూర్చోవటము, అసలు మూమెంట్ లేకుండా.
హ్మ్. హ్మ్.
అంటే ఇందులో రక్త ప్రసరణ కూడా మన శరీరంలో ఉన్న అన్ని టిష్యూస్కి, అంటే బోన్ టిష్యూకి కూడా రక్త ప్రసరణ అనేది ఉండాలి.
హ్మ్.
అప్పుడే కదా బోన్ హెల్దీగా ఉంటుంది. సో దాని చుట్టుపక్కల ఉండే కండరాలు ఉండాలి.
హ్మ్.
అదేవిధంగా కండరాలకి సంబంధించి అసోసియేటెడ్ నర్వస్ సిస్టమ్ కూడా ప్రాపర్ ఫుడ్ నరిష్మెంట్ అనేది అందుతూ ఉండాలి.
హ్మ్.
సో అట్లా మనం మూమెంట్ లేకుండా ఒకే యాంగిల్లో కాన్స్టెంట్గా లాంగ్ అవర్స్ కూర్చోవటం వల్ల రక్త ప్రసరణ దెబ్బతినేదానికి కూడా అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఇంకోటి ఇంజురీస్ కానివ్వండి, లేదంటే ఇన్ఫెక్షన్స్, ఎముకలకు సంబంధించి ఇన్ఫెక్షన్స్ రావటము, డిస్కులకు సంబంధించి ఇన్ఫెక్షన్స్ రావటం, ఇవంతా కూడా రక్తంలో నుంచి ఈ ఎముకల వరకు చేరేదానికి, డిస్క్ వరకు చేరేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఇట్లా ఇన్ని కారణాల వల్ల మనకి డిస్క్ రిలేటెడ్ కండిషన్స్, మనం అనుకున్నట్టు డిస్క్ స్లిప్ డిస్క్ అంటారు, అంటే ప్రొట్రూడెడ్ డిస్క్ అనమాట.
హ్మ్.
బయటికి ఇదొక వెన్నుపూస, ఇదొక వెన్నుపూస అనుకోండి, ఇది డిస్క్ అనుకున్నాం.
హ్మ్.
ఎప్పుడైతే పైనుంచి బాగా ఒత్తిడి జరుగుతుందో అప్పుడు ఈ డిస్క్ అనేది బయటకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ ఉండేటువంటి నరాలు ఏమైతే ఉంటాయో దానికి రాపిడి జరగటం లేదా ఒత్తిడి ఎక్కువ అవటం వల్ల ఇంపింజ్మెంట్ కారణంగా, ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి అందరికీ సయాటికా అని వినే ఉంటారు.
ఓకే. హ్మ్. ఒత్తిడి ఎక్కువ అవ్వడం. అవును. అవును.
నడుములో L3, L4, L4, L5 ఇవన్నీ మాకు డిస్క్ బల్జ్ అయిందని చెప్తున్నారు అని చాలా రిపీటెడ్గా వింటూ ఉంటాం.
okay. హ్మ్. అక్కడి నుంచి హ్మ్.
అబోవ్ ఏజ్ 40 ఇయర్స్ ఏజ్ గ్రూప్లో ఉన్న విమెన్ కానివ్వండి, మెన్ కానివ్వండి, ఎక్కువగా లేదు అంటే 20లో ఉన్న వాళ్ళు ఇప్పుడు, ఎందుకంటే అందరికీ కంప్యూటర్ డెస్క్ వర్క్స్ వచ్చేసినాయి కాబట్టి వాళ్ళు కూడా నడుము నొప్పికి సంబంధించి ఈ డిస్క్ బల్జ్ అనేది, సహజంగా ఈ డిస్క్ బల్జ్ అనేది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా రావచ్చు.
అవును. హ్మ్. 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 ఓకే.
ఇంకొకటి బోన్ స్ట్రెంథనింగ్ లేకుండా ఉండటం, అంటే సరిగ్గా ఆహారం తీసుకోకపోవటం, సరైన వ్యాయామం లేకపోవటం.
హ్మ్. హ్మ్.
సహజంగా బోన్ స్ట్రెంథనింగ్గా ఉండాలి అంటే కాల్షియం అనేది అవసరం.
హ్మ్.
కాల్షియం అనేది మన ఎముకల్లో చచ్చుకొని ఉండాలి, ఎముకలు స్ట్రెంథనింగ్గా ఉండాలి అంటే వైటమిన్ డి అవసరం.
హ్మ్.
ఇట్లా మనం పోషక లోపాలు లేకుండా చూసుకోవటము. ఇంకొకటి మనం చేసేటువంటి యాక్టివిటీ, ఫిజికల్ యాక్టివిటీ అంటే ఎక్సర్సైజ్, డైలీ రొటీన్ యాక్టివిటీ పెట్టుకోవటం వల్ల కూడా మనకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.